హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మహిళలు వారి సమస్యలు, సమాజంలో వారికి ఉన్న స్థానం, కుటుంబ పరిస్థితుల పట్ల వారికి ఉన్న బాధ్యత, కుటుంబంలో వారు ఎదుర్కొనే సమస్యల గురించి మనం మాట్లాడుకుందాం. ఎక్కువ శాతం మహిళలు ఆఫ్టర్ మ్యారేజ్ వాళ్ళు పెళ్లి చేసుకొని కుటుంబ జీవితంలో అడుగుపెట్టాక, పిల్లలు పుట్టాక భర్త చేత కానీ కుటుంబ సభ్యుల చేత కానీ వాళ్ళు సమస్యలు ఎదుర్కొన్నప్పుడు, భర్త నుంచి తను హెరాస్మెంట్ అంటే హింసకి గురైనప్పుడు, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి హింసకి గురైనప్పుడు, తను ఒక్కతే కష్టంలో ఉన్నప్పుడు, అంటే పిల్లలతోటి తను ఆర్థికంగాను మానసికంగాను శారీరకంగాను సమస్యల్ని ఎదుర్కొన్నప్పుడు, ఇక కుటుంబంలో ఇమడలేని స్థితిలో, ఉండలేని స్థితిలో ఆ మహిళ ఎవరైనా ఏం చేస్తారు చెప్పండి? బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పుట్టింటి వాళ్ళు స్తోమత కలిగి వాళ్ళు పెంచగలిగే స్థితిలో ఉంటే ఆడపిల్లలు ఎక్కువగా తల్లిదండ్రుల దగ్గరకు వస్తారు. తల్లిదండ్రులు కూడా పోషించలేని స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు బయటకు వచ్చి ఏదో ఒక పని చేసుకొని బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఎంప్లాయీ అనుకోండి, అమ్మాయి ఎంప్లాయీ జాబ్ చేస్తూ సఫిషియెంట్గా ఇన్కమ్ వస్తే కనుక కొంచెం తనకి ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు మేబీ. కానీ పిల్లలు ఉంటే కనుక పిల్లల్ని పోషించడానికి తను చాలా కష్టాలు పడాల్సిన పరిస్థితులు ఈ రోజుల్లో మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న జీవనశైలి, లివింగ్ లైఫ్ అనేది చాలా కాస్ట్లీ, అందరికీ తెలుసు. స్కూల్ ఫీజెస్ అయినా లేకపోతే ఎక్స్పెండిచర్ ఏదైనా సరే, ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ అయినా, మన ఇంట్లో మెయింటెనెన్స్ అయినా కూడా చాలా ఖర్చుతో కూడుకున్నదనమాట. కాబట్టి మహిళలు ఎప్పుడూ కూడా మన సమస్యలకి పరిష్కారాలు ఏంటి, మనం ఏం చేస్తే మన సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు, మనం ఎలా వే ఆఫ్ అప్రోచ్ అనమాట, మనం ఎలా వెళ్తే మన సమస్యకి పరిష్కారం దొరుకుద్ది అని ఆలోచించే క్రమంలో కొంతమందికి ఇప్పుడు చాలామందికి కేసులు, కోర్టులు వీటి నుంచి నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా మనం మెయింటెనెన్స్ తీసుకోవాలి అంటే భర్త కష్టపెట్టి ఇబ్బంది పెట్టి హింసకి గురి చేసినప్పుడు, తను కుటుంబం నుంచి బయటకు వచ్చినప్పుడు తనకి అంటే మెయింటెనెన్స్ ఎలా తీసుకోవాలి అనే దాంట్లో ఇంకా సందిగ్ధత కొరవడిందనే చెప్పుకోవాలి. కొంతమందికి తెలియదు అనమాట. ఏమనుకుంటారంటే, మేము ఇంటి నుంచి వచ్చేసాం కదండి, మేము కోర్టుకి మెయింటెనెన్స్ కేసుకుంటే తొందరగా రావట్లేదు, కేసులు త్వరగా పరిష్కారం అవ్వట్లేదు అనేది కొంతమంది వాదన. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు సెక్షన్ 125 CRPC అంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం మీరు కోర్టులో మెయింటెనెన్స్ కేసు వేసుకోవచ్చు. మెయింటెనెన్స్ కేసు ఎలా వేయాలి అంటే భర్తకు వచ్చే ఇన్కమ్ సోర్సెస్ కానీ, అతనికి ఉన్న ప్రాపర్టీస్ కానీ, అతని పేరు మీద ఏదైనా ల్యాండ్స్ ఉన్నా లేకపోతే ఏదైనా అసెట్స్ ఉంటే కనుక మీరు వాటిని సఫిషియంట్ ఎవిడెన్స్ అనేది మనం కోర్టుకి సమర్పించినప్పుడు, కోర్టులో సబ్మిట్ చేసినప్పుడు కోర్టు ద్వారా మనం మనకు కావాల్సిన మెయింటెనెన్స్ని మనం తీసుకునే అవకాశం కోర్టు కల్పిస్తుంది. ఇక పిల్లలు ఉంటే ఎలా అండి అంటే పిల్లలకి కూడా కంపల్సరీ మెయింటెనెన్స్ అనేది వస్తుంది. ఎప్పుడైతే మనం డేట్ ఆఫ్ ఫైలింగ్ మనం కేసు ఫైల్ చేస్తామో ఆ రోజు నుంచి మనకి మెయింటెనెన్స్ అనేది రావడం జరుగుతుంది. కొంతమందికి ఉన్న ఇబ్బందులు ఏంటంటే చాలా సంవత్సరాలు అయిందండి మేము మెయింటెనెన్స్ వేసి, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఇట్లా 7 years కేసులు నడుస్తున్నాయి కూడా ఉన్నాయి. ఎందుకంటే రెస్పాండెంట్ ఎవరైతే మీ హస్బెండ్ కానీ మీకు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన పర్సన్ అతనే కాబట్టి అతను కూడా కేసు ఫైల్ చేసుకొని అతను కూడా ఆ కేసుని ఫైల్ చేసుకొని కేసుని ఒక అడ్వకేట్ని పెట్టుకొని కేసు నడిపించుకుంటున్నప్పుడు తనకున్న రీజన్స్ కూడా తను చెప్తూ ఉంటాడు. కాబట్టి అతను ఎంప్లాయీ అయ్యి ఉండి అతని ఇన్కమ్ సోర్సెస్ బాగుండి అతను మీకు ఇవ్వగలిగిన పొజిషన్లో ఉంటే వెంటనే కోర్టు మీకు ఆర్డర్ ఇస్తుంది. మీకు అకౌంట్ పరంగా కూడా అటాచ్మెంట్ తీసుకోవచ్చు. ఆ విధంగా మీకు మెయింటెనెన్స్ వస్తుంది. లేదు తను అన్ఎంప్లాయ్ అనుకోండి, లేదా ప్రైవేట్ ఎంప్లాయ్ అనుకోండి, తనకి శాలరీ అకౌంట్ పరంగా రాలేదనుకోండి, లేదా డైలీ వేజ్ కూలీ అనుకోండి, అలాంటప్పుడు కూడా తను సంపాదించే సంపాదనలో కొంతైనా మీకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. పిల్లలు చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా మీరు మెయింటెనెన్స్ తీసుకోవచ్చు. అలాగే ఈ రోజుల్లో సమాజంలో చూస్తే ఇది అందరికీ తెలిసిన విషయమైనా మళ్ళీ మళ్ళీ మనం చర్చించుకుంటూనే ఉన్నాము. యుగాలు గడిచినా ఎన్ని సంవత్సరాలు గడిచినా స్వాతంత్ర్యం వచ్చి మనకి ఇండిపెండెన్స్ వచ్చి మనకి 76 years అయినప్పటికీ కూడా మహిళ ఇంకా సమాజంలో చిన్న చూపుకి గురవుతూనే ఉంది. మేల్ డామినేషన్ సొసైటీలో మనం ఉన్నాము, పితృస్వామ్య వ్యవస్థలో మనం బతుకుతున్నాము. మహిళ ఎంతసేపటికి పెళ్ళయ్యాక భార్యాభర్తల మధ్య డిఫరెన్సెస్ వచ్చి భార్య పిల్లలున్న తల్లి అయితే బయటకు వస్తే, ఒంటరిగా మహిళ వస్తే కనుక పిల్లల్ని వదిలేసి వెళ్ళింది అనే ఒక నింద ఇంకా తను భరిస్తూనే ఉంది. లేదు తను పోషించగల స్థితిలో ఉన్నప్పుడు ఆమెకి జాబ్ ఉంది కదా, ఆమె పోషించవచ్చు కదా, పిల్లల్ని చూసుకోకుండా ఎలా, తల్లే చూసుకోవాలి కదా, ఇద్దరూ కలిసి పిల్లల్ని కన్నప్పుడు ఒక తల్లి వైపే మనం ఎందుకు పిల్లల్ని భారం మోపుతున్నాము అనేది సొసైటీ ఇంకా అవగాహన లేకుండా మాట్లాడుతుంది. పిల్లల్ని సరిగ్గా చూసుకోలేదని, పిల్లల్ని వదిలేసి వచ్చారని, పిల్లల బాధ్యత తల్లిదే అని. ఏమండి, చిన్న పిల్ల ఇద్దరు కలిస్తేనే పిల్లలు పుట్టినప్పుడు ఇద్దరు కలిసి పిల్లల్ని పెంచాల్సిన బాధ్యత లేదా? తండ్రి డ్రింకర్ అయ్యో, అప్పులు చేసో, లేకపోతే భార్యని హింస పెట్టో, అనుమానంతోటో బాధించినప్పుడు ఇంకా అలాగే కుటుంబ వ్యవస్థలో నలిగి మగ్గి చచ్చిపోవాల్సిన పరిస్థితి ఈ రోజు వస్తుంది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎన్నో న్యూస్ చూస్తున్నాం, చంపడం స్టార్ట్ చేశారు. అంటే భార్యాభర్తల మధ్య డిఫరెన్సెస్ వచ్చినప్పుడు వదిలేయాలి, లేదా కొట్టడం విపరీతంగా, అంటే చేతికి ఏది దొరికితే అది. ఈ మధ్య కాలంలో న్యూస్లు వింటే చూసాం కదా, కుక్కర్లో పెట్టడం, లేకపోతే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం, ముక్కలు ముక్కలు చేసి బయట పడేయడం, what non sense, ఏం జరుగుతుందనేది సొసైటీలో మనకు తెలుస్తూనే ఉంది.
ఆడపిల్లలు అంటే అందరూ మగవాళ్ళే ఇబ్బంది పడుతున్నారంటే సమ్ ప్లేసెస్లో అమ్మాయిలు కూడా అలాగే ఉన్నారు. కానీ మోస్ట్ ఆఫ్ కేసెస్ అనేవి మనం మహిళలే ఇబ్బంది పడుతున్నారు. ఈ చదువుకున్న మహిళలైనా సరే, లేకపోతే అన్ఎడ్యుకేటెడ్ మహిళలైనా సరే, ఎవరైనా ఎడ్యుకేటెడా అన్ఎడ్యుకేటెడ్ అని కాదు, అందరూ కూడా చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారండి. సెకండ్ మ్యారేజెస్ ఎందుకు జరుగుతున్నాయి? ఈ భర్తలు ఇబ్బంది పెట్టడం వల్ల వాళ్ళు బయటకు వచ్చి ఈ సొసైటీని ఎదుర్కోవాలి అంటే వాళ్ళకంటూ ఒక ఆధారం కావాలి కాబట్టి ఒంటరిగా బతకలేని స్థితిలో సెకండ్ మ్యారేజెస్కి వెళ్తున్నారు. ఒకప్పుడు అంటే ఈ డివోర్సెస్ అనేవి లేవండి. పెద్దవాళ్ళు ఏదైనా సెటిల్ చేసి కలిపి పంపించేవాళ్ళు. అలాంటి పరిస్థితి ఈ రోజుల్లో లేదు. ఇంకా చెప్పాలంటే పిల్లల్ని తీసుకొని ఒక మహిళ బయటకు వచ్చినప్పుడు ఆ పిల్లల్ని పోషించడానికి తను ఎంత కష్టపడాలి? ఏదో చిన్న చితక ఉద్యోగం చేసుకుంటే కూడా ఆ మెయింటెనెన్స్ అనేది ఆ అమ్మాయికి సరిపోదు. కాబట్టి భర్త సంపాదించగల పొజిషన్లో ఉండి సంపాదిస్తూ తను పిల్లలకి మెయింటెనెన్స్ ఇవ్వగల స్థితిలో ఉంటే మాత్రం ఖచ్చితంగా కోర్టు మీకు మెయింటెనెన్స్ ఇస్తుంది. ఈ విషయంలో మీరు బాధపడాల్సిన పని లేదు. ఈ సొసైటీలో మనం బ్రతకాలి అంటే మనం ముందు మహిళలు ధైర్యంగా ఉండాలి. ఎవరైనా ఎప్పుడైనా కుటుంబ వ్యవస్థలో ఇబ్బంది వచ్చినప్పుడు బయటకు వచ్చి మీరు సూసైడ్ చేసుకోవాల్సిన పని లేదు. సొసైటీని ఎదిరించడానికి మీకు కావాల్సిందల్లా మీ సమస్యల పట్ల మీకు ఒక అవగాహన ఉండాలి. తప్పు ఎవరిదైనా అయ్యుండొచ్చు, కానీ మీరు పడుతున్న బాధలు ఏంటి, మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, మీరు పిల్లల్ని పోషించడానికి మీరు చేస్తున్న యుద్ధం ఏంటి అనేది మీకు తెలుసుంటే చాలు. ఎవరో ఏదో అమ్మలక్కలు మాట. ఈ రోజుల్లో పురుషుల కంటే మహిళలే ఎక్కువ హెరాస్మెంట్కి గురి చేస్తారు సొసైటీలో. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా బయటకు వచ్చినా ఆమె భర్తను వదిలేసింది, లేకపోతే భర్త లేడు అని చిన్న చూపు చూడకుండా ఆ మహిళకి వీలైతే సపోర్ట్ చేయండి, లేదంటే సైలెంట్గా ఉండండి. అంతేకాని మాటలతో హింస పెట్టి అసలే చచ్చిన పావుని చంపుతూ ఈ మాటలన్నీతో హింస పెడుతూ చూటిపోటి మాటలు అంటూ తనని ఇబ్బంది పెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. అలాగే మహిళలు ఎదుర్కొనే సమస్యకి పరిష్కారం కావాలంటే మనం మెయింటెనెన్స్ కేసు వేసుకొని ఆ సమస్యను పరిష్కరించుకునే దిశలో కోర్టుని సంప్రదించవచ్చు. మీరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కోర్టులో కేసు కొన్నిసార్లు మనకి అర్జెంటుగా మెయింటెనెన్స్ కావాలంటే ఇంటరిమ్ మెయింటెనెన్స్ కూడా మనం కోర్టును అడగొచ్చు. ఏదైనా సఫిషియంట్ రీజన్స్ ఉంటే, పిల్లలు చిన్నపిల్లలు అయి ఉండి మీరు పోషించలేని పరిస్థితిలో ఉంటే ఖచ్చితంగా మీకు మెయింటెనెన్స్ వస్తుంది. అంతేకాకుండా భర్త జాబ్ లేదు, ఆస్తి లేదు, ప్రాపర్టీస్ లేవు అనుకుంటే కూలి చేసైనా సరే అడుక్కొచ్చైనా పిల్లలకి పెట్టాలనేది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అండి. పిల్లల్ని కని రోడ్డు మీద వేస్తే తల్లి మాత్రమే బాధ్యత, తల్లే పోషించాలనే రూల్ అయితే ఎక్కడా లేదు సొసైటీలో. ఎఫెక్షనేటివ్ అంటే వే ఆఫ్ ఎఫెక్షన్ అనేది మదర్కి ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లల్ని అక్కడ వదిలేసి నన్నే పోషించిన వాడు పిల్లల్ని ఏం పోషిస్తాడు, పిల్లలు ఆగమవుతారు. తల్లికి మాతృత్వం అంటే మన హిందూ సాంప్రదాయంలో మాతృత్వానికి ఉన్న విలువ ఈ సృష్టిలో ఎక్కడా లేదు. కాబట్టి మనం మాతృత్వానికి ఎక్కువ విలువిస్తూ ఆ ఎఫెక్షన్ తోటే మనం పిల్లల్ని బయటికి తీసుకొచ్చి కష్టమైనా సరే పెంచాలనుకుంటాము, ఎంత బాధ అయినా సరే భరిస్తూ ఉంటాము. అలాంటిది పిల్లలు కూడా పెంచి పెద్ద చేశాక ఏదో అంటారుగా, ఏ మొక్క పెడితే ఏ విత్తనం పెడితే అదే మొక్క మొలిసినట్టు పిల్లలు కూడా పెద్దయ్యాక ఏదైతే father mentality, father mind set ఉందో అదే డెవలప్ అయ్యి ఇంకా ఇంతకాలం కష్టపడి సొసైటీని ఎదిరించి పెంచిన తల్లిని వీళ్ళు ఏం చేస్తారంటే పెద్దయ్యాక తల్లిని ఎదిరిస్తూ ఉంటారు, తల్లికి కూడా వ్యతిరేకం అవుతుంటారు. నిజంగా ఆ మహిళ పరిస్థితి అధ్వాన్నంగా ఉంటుంది. చాలా కేసెస్లో మనం చూస్తూ ఉన్నాం. మహిళలు ఎప్పుడూ కూడా పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ పెంచండి. వాళ్ళ మీద వాళ్ళేదో మనకి ఇస్తారు అనే ఎక్స్పెక్టేషన్తో పెంచకండి. మినిమం గ్రాడ్యుయేషన్ వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి ఒక బాధ్యతగానే చూడండి. మీరు ఏదైనా జాబ్ చేసుకొని జీవితాన్ని ఎలా లీడ్ చేయాలో, లేదు మీరు ఒంటరిగా బతకలేని పరిస్థితుల్లో మీరు సెకండ్ మ్యారేజ్కి వెళ్ళిపోండి. అంతేకాని వీళ్ళని నమ్ముకొని మీరు ఉంటే మాత్రం వీళ్ళు పెరిగి పెద్దయ్యాక వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకొని మిమ్మల్ని అర్ధాంతరంగా వదిలేసిపోతారు. ఇంకో విషయం ఏంటంటే ఈ మిడిల్ క్లాస్ కానీ అప్పర్ మిడిల్ క్లాస్ కానీ లేదా రిచ్ పూర్ అనేది ఏమి ఉండదు ఇందులో. ఫాదరు మదరు ఎవరైనా డివైడ్ అయినప్పుడు ఎవరన్నా ఒక్కరు మాత్రమే పిల్లల రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ఇద్దరి మధ్య నలిగి పిల్లలు, అతను ఏం చేస్తా అంటే తల్లి పెంచి కష్టపడి పెంచుతున్నా కూడా అన్ని తల్లి మీద నెగిటివ్స్ వాళ్ళకి చెప్పి వాళ్ళని తల్లికి శత్రువుగా మారుస్తారనమాట. కొన్నిసార్లు ఫాదర్ దగ్గర పిల్లలు ఉన్నా కూడా మదర్ కూడా అలాగే చేసిన సందర్భాలు మనం చూస్తున్నాము. కాబట్టి ఎవరైనా ఒక్కరు మాత్రమే పిల్లల రెస్పాన్సిబిలిటీ తీసుకోండి, మెయింటెనెన్స్ మాత్రం ఇద్దరు కలిసి భరించండి. అలాంటప్పుడు పిల్లలు ఎవరో ఒకరి పర్యవేక్షణలో పెరిగినప్పుడు వాళ్ళకి ఒకరి మెంటాలిటీ డెవలప్ అవుతుంది. ఇద్దరు కలిసి పెంచాలి, విజిటింగ్ అవర్స్ అని అదని ఇదని ఇవ్వచ్చు. ఫాదర్గా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, మదర్గా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, కానీ విత్ ఇన్ the limits. కానీ వాళ్ళని మొత్తం వాళ్ళకి అప్పచెప్పేసి వాళ్ళు నెగిటివ్స్ చెప్పేసి పిల్లల్ని పాడు చేయకండి, పిల్లల జీవితాలతో ఆడుకోకండి. ఎవరైనా ఒకరే రెస్పాన్సిబిలిటీ తీసుకోండి, వీలైతే నాలుగు మంచి మాటలు చెప్పి పెంచండి. అంతేగాని పిల్లలకి మదర్ మీద, మదరు ఫాదర్ మీద చెప్పి పిల్లల మనసుని స్పాయిల్ చేసి పిల్లల్ని నెగిటివ్ చేసి వాళ్ళ లైఫ్లో వాళ్ళు కూడా కష్టాలు పడే పరిస్థితి మనం కల్పించకూడదు పేరెంట్స్గా.